హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers.
Khammam.
ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మా Mukunda jewellers first ever factory outlet అండి. ఇక్కడ విఏ మేకింగ్ ఛార్జెస్ సో మంచి స్కీమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
2 నుంచి 12% మాత్రమే, కంప్లీట్గా జీరో.
మీకు కావాల్సిన విధంగా జాయిన్ అవ్వచ్చు. అంటే చాలా మంచి స్కీమ్స్ ఉన్నాయండి. మీకు ఫోన్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాము, కాల్ చేసి కనుక్కోవచ్చు. అలాగే మీకు నచ్చిన ఐటమ్ని మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఏ ఐటమ్ అయితే నచ్చిందో ఆ ఐటమ్ని ఏం చేయాలి?
స్క్రీన్ షాట్ చేసి మా నెంబర్కి పంపిస్తే మేము దాని డీటెయిల్స్ చెప్తాం సార్.
ఎస్, అలాగే మనకి షోరూమ్స్ వచ్చేసి Hyderabad లో Kukatpally, సోమాజిగూడ, కొత్తపేట, khammam Wyra రోడ్లో ఉంది. షోరూమ్కి కూడా విజిట్ చేయొచ్చు. సో ఈ రోజు ఐటమ్స్ ఏంటి మృదుల మనం తీసుకొచ్చింది?
ఫ్యాన్సీలో బీచ్ చైన్స్ అండ్ 3 పాంచ్ లడాస్ అవును సార్.
ఓకే, ఫ్యాన్సీలో beats collection చైన్స్ అనమాట అండి. సో ఒకసారి మీ దగ్గరకు వచ్చి చూసేయండి. నెట్ కలెక్షన్ అంతా కూడా మీకు నెట్ వెయిట్ ఎంత అవుతుందో క్లియర్గా చెప్తాను, చూసేయండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి
ఇది మనకి పర్ల్స్లో పాంచ్ లడా వస్తుంది సార్.
ఓకే, పాంచ్ లైడా.
అవును సార్,
ఓకే, అంటే 4-5 లేయర్స్ వస్తాయి కాబట్టి.
5 లేయర్స్ వస్తుంది సార్ ఇది.
ఓకే
ఇది డ్యూయల్ పర్పస్, లేడీస్ వేసుకోవచ్చు, జెంట్స్ కూడా వేసుకోవచ్చు.
okay okay okay
ఇది మనకి వెయిట్ వచ్చేసరికి 22.8 వస్తుంది సార్.
ఓకే, 22.8.
8.
చూడండి, మీకు నచ్చిందా? నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చూడండి, ఈ మధ్య మన షర్వాణీస్ అవన్నీ వేసుకున్నప్పుడు కూడా మెన్స్ వేసుకుంటున్నారు కాబట్టి రెండు 2 in 1 పర్పస్గా యూజ్ చేసుకునే విధంగా ఉంది. ఆహా, ఒకళ్ళు అంటే ఇద్దరు. నెక్స్ట్, సో దీంట్లో ఫస్ట్ వన్కి వచ్చేద్దాం.
ఇది ఎమరాల్డ్ బీడ్స్తో వచ్చిన బీడ్స్ చైన్ సార్. ఇది మనకి లైట్ వెయిట్ కలెక్షన్.
ఓకే,
ఇది 7 గ్రామ్స్లో వస్తుంది సార్.
కేవలం 7 గ్రామ్స్ అండి. ఒకసారి క్లియర్గా చూసేయండి, డిజైన్ ఎలా ఉందో. నచ్చితే నా స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోకండి. ఓకే, నెక్స్ట్ అమ్మా.
ఇది మనకి పర్ల్స్లో డిఫరెంట్ పేస్టల్ కలర్స్తో వచ్చింది సార్ చైన్.
ఓకే,
ఈ బీడ్స్ వచ్చేసరికి లైట్ వెయిట్ వస్తుంది, 6 గ్రామ్స్ వస్తుంది సార్ ఇది.
కేవలం 6 గ్రామ్స్ అండి. చూడండి, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, లేదా మా షోరూమ్స్కి విజిట్ చేయండి. నెక్స్ట్ అమ్మా,
నెక్స్ట్ వచ్చేసరికి ఇది 5 గ్రామ్స్ వస్తుంది సార్.
కేవలం 5 గ్రామ్స్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ అసలు, చాలా చాలా ఫ్యాన్సీ లుక్తో ఉందండి. నిజంగా ఈ బీట్స్ ఫ్యాన్సీ కలెక్షన్ అసలు సూపర్ అదిరిపోయింది అసలు. Next
10 grams sir.
10 grams. Wow, అసలు ఇది చాలా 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 బాగుందండి. మధ్యలో ఎంత బాగుందో అసలు చూడటానికి.
Full pearls వచ్చి అక్కడక్కడ స్టోన్స్ వచ్చాయి సార్ మనకి.
ఓకే,
చాలా హెవీ లుక్ కనిపిస్తుంది. ఈ లైట్ వెయిట్ 10 గ్రామ్స్లో వస్తుంది.
10 గ్రామ్స్లో వచ్చేస్తుంది. నైస్. నెక్స్ట్ అమ్మా.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇవి నక్షి బాల్స్తో gold balls combination pearls and colour బీడ్స్తో వచ్చింది సార్.
ఓకే,
ఇది మనకి 11 గ్రామ్స్ వస్తుంది సార్.
11 గ్రామ్స్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. అండ్ ఇది వచ్చేసి మనకి
ఇది మనకి తీన్ లడా సార్.
ఓకే
మనకి పర్ల్స్ అండ్ ఎమరాల్డ్స్ కాంబినేషన్ వచ్చింది సీజర్స్తో.
ఓకే
ఇది 19 గ్రామ్స్ వస్తుంది సార్ నెట్ వెయిట్.
19 గ్రామ్స్. అసలు ఎంత బాగుందో చూడండి, అసలు చాలా బ్యూటిఫుల్గా ఉందండి. 19 గ్రామ్స్ అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. సో ఇందులో ఏ ఐటమ్ నచ్చినా సరే మీకు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు, లేదా మా షోరూమ్స్కి విజిట్ చేయొచ్చు. సో మరిన్ని వీడియోస్ కోసం మా ముకుందా జ్యువెలర్స్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ పేజీని ఫాలో చేయండి. Thank you so much.